పిల్లరా, దేవుని మహాకృపను బట్టి మేము చిన్న రీతిగా దైవ పరిచర్య చేయటానికి ప్రభు నాకును నా కుటుంబానికి అనుగ్రహించిన ఈ సమయాన్ని, తరుణాన్ని బట్టి నేను ఆయనకు వందనస్తున్నై ఉన్నాను. ఒక మాట ముందుగా మీకు తెలియపరచాలని నేను ఆశపడుతున్నాను. ఈ దినాన దేవుని యొక్క లేఖనాల నుండి కొద్ది మాటలు నేను ధ్యానం చేయబోతుండగా, మీతో పంచుకోబోతుండగా, ఈ మాటలు ప్రాముఖ్యంగా మీకంటే నా కొరకే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడబోతున్నాడు ఈ పగటి వేళ. ఎందుకంటే దేవుని మహాకృపను బట్టి ఇరవై రెండు సంవత్సరాలు మీ మధ్యన పరిచర్య చేయటానికి ప్రభు కృపను అనుగ్రహించారు. రెండు వేల మూడో సంవత్సరం మార్చి ఇరవై రెండో తారీఖు నేను దేవుని యొక్క మందిర ఆవరణములో అడుగు పెట్టడానికి ప్రభువు సహాయం చేశారు. దైవజనులు బిషప్ గారు, జ్యోతికుమారయ్య గారు, వారి కుటుంబము, అలాగే కౌన్సిల్ స్థిరపరిచిన విధానాన్ని బట్టి, నిర్ణయించిన విధానాన్ని బట్టి మన ఆత్మీయ దైవజనులు సత్యమయ్య గారు ఈ ప్రాంతంలో అద్భుతమైనటువంటి పరిచర్య చేసి ప్రభువు పిలుపందుకొని ప్రభు సన్నిధికి వెళ్ళిన అనంతరం దేవుని యొక్క కృపా కటాక్షములను బట్టి మీ మధ్యకు పరిచర్య చేయటానికి దేవుడు నన్ను సిద్ధపరిచి ఆయన పిలిపించి నడిపించారు. ఆ క్రమంలో రెండు వేల మూడో సంవత్సరం మార్చి ఇరవై రెండో తారీఖు మీ మధ్యన దైవజనుడిగా దైవవర్తమానం అందించటానికి తాత్కాలికమైన దైవజనుడిగా ఆ రోజున నేను పిలువబడి పంపబడినప్పుడు నాకు బాధ్యతలన్నీ అప్పగించబడలేదు. తాత్కాలికంగా కొంతకాలం మీ మందిర పరిచర్యను కొనసాగించడానికి మాత్రమే నియమింపబడి నేను గొలవాన తిప్ప పరిచర్యకు రావటానికి ప్రభు సహాయం చేశారు. పిల్లరా, మరి ఆనాటి నుండి నేటికి ఇరవై రెండు సంవత్సరాలు ముగిసిపోయాయి. ఇరవై మూడో సంవత్సరంలోనికి అడుగు పెట్టడానికి ప్రభు సహాయం చేశారు. పిల్లరా, ఆనాడు ఏ రీతిగా ఏ ఉద్దేశంతో అయితే దేవుడు నన్ను పిలిచి ఏర్పరచుకుని పంపించారో ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి మాత్రమే మరి ఆయన దాసుడిగా నేను అనేక సందర్భాలలో దేవుని బిడ్డలారా నన్ను నేను సిద్ధపరచుకోవటానికి ప్రభు నాకు కృపను అనుగ్రహించారు. ఎన్నో సందర్భాలు ఒడిదుడుకులు వచ్చాయి, పోరాటాలు వచ్చాయి, నిలదొక్కుకోలేని పరిస్థితులు ఎదురయ్యాయి. అయినను వాటన్నిటినీ జయించి మరల నిలవబెట్టి మీ మధ్యన అద్భుతమైన రీతిలో ఈ సంఘ పరిచర్యను కొనసాగించడానికి ప్రభువు సహాయం చేశారు. ఆ రోజున మీ మధ్య నిలవబడి దైవవర్తమానం అందించినప్పుడు మీలో చాలామంది ఉన్నారు. నన్ను ఇక్కడికి పంపబడినప్పుడు మీలో చాలామంది ఉన్నారు, కొంతమంది లేరు. ఇప్పుడు కొత్త వారు కొంతమంది ఉన్నారు కనుక నిలబడి దైవవర్తమానం అందించటం సామాన్యమైన విషయంగా తోచలేదు. ఆ రోజున ఒక మహిమ గల పరిచర్య చేసినటువంటి ఒక గొప్ప దైవజనుడు చేసిన పరిచర్యలో ఆయన సిద్ధపరిచిన బలిపీఠం ఎదుట నిలవబడడం అనేది సామాన్యమైన విషయం కాదు. నేను చిన్నవాడిగా జ్ఞానహీనుడిగా మీ మధ్యకు వచ్చి నిలవబడ్డానికి ప్రభు సహాయం చేశారు. ఆ దినాన్న ఆ రీతిగా నిలవబడి దైవవర్తమానం అందించినప్పుడు దరిదాపు పదహారు నుండి పద్దెనిమిది నిమిషాల మధ్యలోనే దేవుని వాక్యాన్ని మీకు అందించడం జరిగింది. అది కూడా చాలా తడబాటుతో, చాలా భయంతో, చాలా వణుకుతో, వెనకేమో అభిషక్తులు, ముందేమో దేవుని సంఘం. నిలవబడటానికి ధైర్యం చాలలేదు, కానీ దేవుని కృపే నిలవబెట్టింది.
దేవునికి స్తోత్రం. ఆ రోజు పగలు శనివారం దైవవర్తమానం అందించే ఆ రాత్రి మీతో ఉండిపోవటం జరిగింది. ఆ రాత్రి సంస్కార ఆరాధన జరిగింది. దైవజనులు పరిచయం చేసి వెళ్ళారు. వెళుతూ వెళుతూ నన్ను ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళారు. ఆదివారం ఆరాధన చూసుకుని రా నాయన అని. ఆదివారం ఆరాధనకు ఉండిపోయాను ఆ రోజున ఇక్కడే దేవుని మందిరంలో. శనివారం పరిచయం చేసినప్పుడు కొంత ధైర్యం ఉంది. ఎందుకు ఆ ధైర్యం అంటే వెనక నన్ను తీసుకొచ్చిన నాయకులు ఉన్నారు కదా, వారు ఉన్నారులే భయమేముంది అనుకునేటువంటి ధైర్యం ఉంది. కానీ ఆరాధనకు వచ్చేటప్పటికీ నేను ఒక్కడనే, అందరూ కొత్త ముఖాలు, నిలబడే ధైర్యం కూడా లేదు. కానీ ఆ రోజున ప్రభువు తన సంకల్పంలో తన ఉద్దేశంలో నన్ను ఉంచాడు గనుకనే ఆ రోజు నిలవబడగలిగానని అనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. ప్రారంభమే అయినను దేవుని కృప నా పక్షంగా నిలవబడి అద్భుతమైనటువంటి రీతిలో నన్ను ఆదరించడానికి కారణమైంది. పిల్లరా, యాత్రా కీర్తనల్లో పాడుతున్నారు భక్తులు, దేవుని ప్రజలు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆ విశ్రాంతి దినాన నేను ఏ వర్తమానం మాట్లాడానో నాకు జ్ఞాపకానికి లేదు కానీ, గుర్తుకు లేదు కానీ, శనివారం మధ్యాహ్నం మొట్టమొదటిగా నేను మాట్లాడింది మాత్రం దేవుని యొక్క కృపను బట్టి విశ్వాస జీవితపు స్థిరత్వం కొరకు మాట్లాడినట్లుగా కొంత అవగాహన ఉంది. విశ్వాసం దానికోసమే. అది కూడా దైవజనుల ముందు నువ్వేం మాట్లాడుతున్నావు అని వారు నన్ను అడగలేదు, ఇది మాట్లాడు అని వాళ్ళు చెప్పలేదు. అప్పటికే బైబిల్ ట్రైనింగ్లో ఉన్నాను, రెండు సంవత్సరాల ట్రైనింగ్ జరుగుతూ ఉంది. ట్రైనింగ్ చేసేవాడికి నీకు భయం ఏంటి, ఏదో నాలుగు మాటలు నువ్వు చెప్దామనుకుని నిలవబడతావు కానీ దేవుడే నిలవబెట్టి మాట్లాడుకుంటాళ్లే అని రిబ్కమ్మ గారు మాత్రం అన్నారు. మరి ఆ రీతిగానే మేము వచ్చిన దైవవర్తమానం అందించినప్పుడు దేవుడు కృప చూపించాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుని సహాయాన్ని కోరుతూనే వచ్చాం. దేవునికి స్తోత్ర. దేవుని సన్నిధిలో ఆయన బ్రతిమలాడుకుంటూనే వచ్చాం. అంతేకాదు పిల్లరా, అప్పగింపబడినటువంటి పని సామాన్యమైనది కాదు. చాలా భారభరితమైనటువంటి పని అప్పగించారు ఆ రోజున నాకు. ఆ అప్పగించబడినప్పుడు నేను ఆ పరిచర్యను కొనసాగించటానికి నా శక్తి, నా సామర్థ్యం, నా బలం ఎంత మాత్రం సరిపోయేది కాదు. నా ముందర పర్వతము వంటి పరిస్థితి ఉంది. కానీ నా దేవుడే నన్ను నడిపించటానికి ఇష్టపడ్డారు. దేవునికి స్తోత్రం. నేను ఆయనకు కృతజ్ఞుడినై ఉన్నాను. అదే రీతిగా మీ అందరి సహాయ సహకారాలు నన్ను ప్రోత్సహించటానికి కారణమైంది. నన్ను ఆదరించారు, నన్ను ప్రేమించారు, నన్ను నా కుటుంబాన్ని చేర్చుకున్నారు. ఎన్నో సందర్భాలలో నా మాటలో మా ప్రవర్తన మిమ్మల్ని గాయపరుస్తూ వచ్చాయి. అయినను మీ ప్రేమను మా పట్ల ఏమాత్రము కూడా తగ్గనీయకుండానే మమ్మల్ని ఆదరిస్తూ వచ్చారు. కారణం దైవజనుడనే ఒకే ఒక్క ఉద్దేశం. బంధువనో స్నేహితుడనో శ్రేయభిలాషనో కాదు, దైవజనుడు అనే ఉద్దేశంతోనే మా కుటుంబాన్ని మీరు చేర్చుకున్నారు. ఈ ఇరవై రెండు సంవత్సరాలు మీ మధ్యన పరిచర్య చేయటానికి నన్ను ప్రోత్సహించి నడిపించుతూ వచ్చారు. మరి ఇంకెంతకాలం దేవుడు నడిపిస్తాడో తెలియదు, ఇంకెంత వయసు ఇస్తాడో తెలియదు, ఆయుష్ ఇస్తాడో తెలియదు, ఇంకెంతకాలం కొనసాగబడతామో తెలియదు.
మరలా ఇలాంటి విశ్రాంతి దినాన్ని ఈరోజు మరలా వస్తే జ్ఞాపకం చేసుకోవటానికి ప్రభు సహాయం చేస్తారో తెలియదు. కానీ ఈ దినాన్న దేవుని మహాకృపను బట్టి ఈ రీతిగా నా ప్రారంభ దినాలను జ్ఞాపకం చేసుకోవటానికి ప్రభు సహాయం చేశారు. లేరా, నిజంగా ఇరవై రెండు సంవత్సరాల్లో ఎన్నో సందర్భాలు ఆయన వలన నేను సహాయం పొందాను, ఆయన వలన నేను ఆదరించబడ్డాను. నా పాదాలు తొట్టిల్లకుండా నిలవబెట్టాడు ఆయన. నన్ను కాపాడటానికి ఆయన ఇష్టపడ్డారు. ఆయన కొనుక్కలేదు, నిద్రపోలేదు. ఆయన నా పక్షంగా అద్భుతమైన కార్యాలు చేస్తూనే వచ్చారు. మన పక్షంగా చేయగలిగిన దేవుడై ఉన్నారు. ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చుకోగలను? ఏమిచ్చి ఆయన నామాన్ని ఘనపరచగలను? దేవుని బిడ్డలారా, ఏమిచ్చినా ఎంత ఇచ్చినా దేవుని రుణాన్ని తీర్చుకునేవాడను కాను. ఎవరమైనా, నేనేంటి మీరేంటి, దేవుడు కలుగు చేసిన కృపను బట్టి మనం ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చుకోగలం? నమ్మకంగా ఆయన పని చేయడం తప్ప. దేవునికి స్తోత్రం.